మా మా తండ్రి వనిగా దూర రాజ వేలపోయినాడమ్మా,
అవన ఆహా
మాకెవరున్నారు తల్లి?
అవన
నువ్వు తప్ప నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వు తప్ప మాకెవరు లేరమ్మా అని అందమైన ఆడబాల మహాదేవైనా పలుకుతుంటే, ఓ ముండలారా, ఎవరికన్నా పుట్టిందే మీరు?
అవన ఆహా అవన ఆ ఆ అవన ఆ ఆ
ఎవరి సాట్ల పడ్డరే? ఎవరే మీరు? మీరా నా బిడ్డలు?
అవన
మిమ్మల్ని కనుక్కున్న కన్న తల్లి ఏ దినమో మరణించినది.
అవన
ఏంటి వెళ్ళండి అనేవాడు.
అవన ఆహా ఆ
ఆకలవుతున్నదే అమ్మో ఓ అమ్మా,
ఆకలవుతున్నదే అమ్మో ఓ అమ్మా,
మాకు ఆకలవుతున్నదే అమ్మో ఓ అమ్మా,
ఆకలవుతున్నదే అమ్మో ఓ అమ్మా,
మాకు అన్నం పెట్టేవారు ఎవరా నా అమ్మా,
అన్నం పెట్టేవారు ఎవరా ఓ నావ్వా,
మా తల్లి చచ్చిపోయేనమ్మో ఓ అమ్మా,
తల్లి చచ్చిపోయేనమ్మో ఓ అమ్మా,
అమ్మా నీ కాళ్ళు మొక్కేదానే అమ్మో,
కాలు మొక్కేదానే అమ్మో,
నీ దండం పెడతానే అమ్మా,
అమ్మా నీకు దండం పెడతానే అమ్మా,
మాకు తల్లి లేని పిల్లలామా,
తల్లి లేని పిల్లలమ్మా,
అమ్మ తలపోతలొచ్చనే అమ్మా,
అవతల పోతలొచ్చనే అమ్మా,
మాకు దిక్కుదేమో ఎవరు లేరా,
దిక్కు దిమ్ము ఎవరు లేరా,
అయ్యో ఎవరమ్మా వీళ్ళ దిక్కు మాకా,
అయ్యో ఎవరమ్మ విగ దిక్కు మాక,
అమ్మ వల వాళ్ళ పిల్లలు వల పోయుతారా దైవమా,
వలబోల పిల్లలు వలబోయితారా ఓయమ్మ,
పిల్లలన్న మాట మాడికాలాగా దేవి వీడు.
పిల్లలన్న మాట మాణిక్యాలగా దేవి వినను.
ఓ ముండలారా, ఓ పొరగల్లారా, మీరేమన్నారే?
అవను అవను ఆహా ఆ
మిమ్మల్ని పొయ్యిలో పెట్టా, మిమ్మల్ని మనగా అంగట్లు అమ్మి రాను, మిమ్మల్ని మనగా చెట్లకు ఉరిదీయ్యా, మిమ్మల్ని నీళ్ళు బాయిలు వాడయ్యా.
ఆ ఆ అవను ఆ
మీరా పిల్లలు? అవ్వు అవ్వు, తల్లికి ఎవరన్నా జ్వరం వస్తే నీ కాళ్ళు వస్తున్నదా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇంకా ఆడికి తక్కువని ఆడికి తక్కువని ఏం తింటలేవు.
నీ జ్వరం వచ్చిందా? ఎందుకు కలిగిపన్నావమ్మా? ఇంత అన్నం తింటావా? కోడిగుడ్డు బజ్జీలు కావన్నా, ఇక్కడ మిరపకాయ బజ్జీలు కావన్నా, అరటి పండ్లు కావన్నా, ఇంకా బకెట్ సాయన్ను ఓ డబల్ పొడ కావన్నా, ఇట్లా అడగాలి కానీ బిడ్డలుంటే ఇట్లా అడగాలి కానీ అమ్మా మాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు, అమ్మా మాకు దుబైతుంది మాకు నీళ్ళు, ఇట్లా అంటారా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఉండలారానే ఎడమ కాలుకుండమనగా దాని ఒక చెప్పు తీసినాదట.
ఆ
పిల్లల దొరకబట్టను జయరామ, ఇక దాని దెబ్బాలమ్మో జయరామ.
ఆలాల దొరకబట్టెను జయరామ, యదాని దెబ్బలమో
ఆ పేలు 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 పేలుడా జయ రామ, దెబ్బాలు కొట్టబట్టే జయ రామ.
పేలు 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 నా జయ రామ, దెబ్బలు కొట్టవట్టే జయ రామ.
ఓ చీపురు కట్ట వట్టి నాది జయ రామ, పిల్లాల కొట్టినది దైవం.
జయ రామ జయ రామ, కిరికట పట్టినది జయ రామ, పిల్లల కొట్టినది జయ రామ.
చీపురు కట్ట బట్టి కొడుతూ చెప్పు పట్టి కొడుతూ కాలు మీద పడ్డ పిల్లడి కాలుతో జాడిచి తన్నుతే అంత దూరాన ఎగిరిపడి, అమ్మా తల్లి లేని పిల్లలవమ్మా అమ్మా, మమ్ము దన్నా కాలు వచ్చినాయా
అవను ఆహం ఆ అయ్యో దేవా రాఘవ రామ
అమ్మా. ఆహా దైవమా,
రామ రాఘవ రామ.
తండ్రి రాజము ఎలా ఓయనమ్మో అమ్మా, కాళ్ళు మొక్కేద కరుణ చూడరాదా
అయ్యో దేవా రాఘవ రామ
అమ్మా. మాణిక్యాల దేవి
రామ రాఘవ రామ
తల్లి వెనకగా తల్లి ఉన్నవమ్మా, అమ్మ పిన్న తల్లివి మాకు ఉన్నవమ్మా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
అయ్యో నువ్వు తప్ప మాకెవరు దిక్కు తల్లి,
ఎవరు లేరమ్మా రామ రాఘవ రామ.
తల్లి పైన పిల్ల లొలగినారా అమ్మా, ఎవరమ్మా మాకు దిక్కా
అయ్యో దేవా రాఘవ రామ
అమ్మా,
రామ రాఘవ రామ.
ఎవరమ్మా దిక్కు, మాకు తల్లి ఉన్నదా, తండ్రి ఇక్కడ ఉన్నాడా?
ఆ అవును
మా బాధ మా బాబుతో చెప్పుకుందాము అమ్మా.
ఆహా
మా బాబు రాజవేల పోయినాడు, మా తల్లి చనిపోయినది, మాకెవరమ్మా దిక్కు, నీ కాళ్ళు మొక్కేదమ్మా అని కాళ్ళ మీద పడితే కాలుతో జాడిచి తన్ని ఆ పిల్లలను కొడుతుంటే
ఆ అవును ఆహం ఆహం అవును ఆ
ఆ ఊళ్ళో ఉన్న జనులందరూ ఇంటి పక్క వాళ్ళు ఉంటారు కదా, ఇంటి ముందు ఉంటారు కదా, వాళ్ళకింత బంగారము, వాళ్ళకింత ఎండి, ఇది నా పట్టే ఉండాలి, మా రాజు రేపు కాడ వస్తే మరి మనకి మీరు నిజముగా ఈ పిల్లలే రంకులతనం చేస్తున్నారు, ఈ భార్య మంచిదయ్యా అని చెప్పాలి.
ఆహం ఆ ఆ అవును ఆ అవును అవును ఆ అవును ఆ ఆహం
ఒక చీరితే చెప్పరా?
చెప్పుతారు.
ఇప్పుడు మన లంచాలకు మంచాలు మోసే వాళ్ళు లేరంటావా?
ఆ ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఓ కోట్ల మంది ఉన్నారు.
ఆ? ఎంతమంది ఉన్నారనుకుంటున్నావు? కోట్ల మంది.
ఆ ఆ ఆ
అయినా పది రూపాయలు ఇస్తే తన దిక్కి మాట్లాడతారు కదా.
అంటే పది రూపాయలు ఇస్తే పది రూపాయలు తీసుకొని ఆ ఫలాని మనిషికి ఇవ్వాలంటే వాళ్ళకు రెండు రూపాయలు ఇచ్చి కడవ పైసలన్నీ ఈయన దగ్గర పెట్టుకుంటున్నారు.
ఆ సమయకాలంలో ఉండగా ఇంటి వండి పక్కకున్న వారిని ఇంటి ముందు ఉన్న వారిని కట్టుకున్నదట పాపకాలు మాణిక్యాల దేవి.
అవనా
అంచన్న పాపాతురాలైన మాణిక్యాలదేవి ఎప్పుడు మనకి కట్టుకున్నాదో మరి పోరాలని నేనేం చేయాలి?
ఆ, ఆ, అవనా. ఆ,
ఇక నాకే తలనొస్తున్నది కదా.
ఆ, ఆ,
అయ్యో దేవా, నా కాళ్ళు చేతులు కొంచెం కొంచెం గుంజుతానే, నా తలకాయ అంతా నొత్తాంది.
అయ్యో. ఆ,
గా సిగరెట్ తాగబుద్ధి అవుతుంది కానీ ఆడోళ్ళేమంటే తాగాలి, సిగరెట్ తాగబుద్ధి అవుతుంది ఆడోళ్ళు పెట్టదు.
ఆ, ఆ, ఇంకేం తినబుద్ధి అవుతుంది? ఏం తినబుద్ధి అవుతుంది?
గారడి పళ్ళు డైర్ అయితే మంచిగా నడిపిస్తారు.
ఆ, ఇంకా తక్కువని. ఇంకా ఇంకా
ఇంకా గా జిలేబీ తింటే తీయ తీయగుంటుంది.
ఏ తీయగెందుకు ఉండాలి? అది కారం కారం ఉండాలి.
ఇక కాకరకాయ కూర తింటే చేసి చేసి వస్తుంది.
ఏ తీయగా ఉండాలి అది.
ఇక మంచిగా తునకలు బువ్వ తింటేనేమో మంచి అరకిలో తినే బుద్ధి అవుతుంది.
ఆడికి ఓ చెటాకు తింటే అయిపోవు ఉల్లిగడ్డ అంతా.
అరకిలో తింటానా, ఇక మనగా బకెటెడు సాంబార్ తాగుతానా,
తక్కువని తక్కువని తక్కువనే అవ్వ.
రెండు అనే ప్లేట్ల రొట్టెలు తింటానా.
ఇంకా ఆడికి తక్కువని.
ఇక నాకు నా బిడ్డలు ఏం చేస్తారని ఇక వల పోసుకుంటూ వల పోసుకుంటూ ఇక నా ప్రాణం అంతా ఇంకా బిగ్గపడతాను ఆడికి.
అబ్బా పెద్దదే పట్టింది నిన్ను. అబ్బా బాగానే ఇక పెద్దదే పట్టింది అవ్వ నిన్ను, పెద్దదే వచ్చింది.
అవ్వా, ఈ ముండలు నా సమితి పిల్లలు కాదే, ఈ సమితి పిల్లలు ఉంటే ఎందుకే వీళ్ళు
అయ్యో పిల్లలు ఉండద్దా నీకు?
ఇద్దో అని ఈ పిల్లలు ఎవరిని సంపుతే గాని సరైన భోజనం తింటారు ఇక అని పిల్లలకు ఇలాంటి పని చెప్పుతున్నది.
ఏం తినబుద్ధి అయితే లేదు ఇంకా ఆడికి. ఆహా
ఓ ముండలాలా, ఓ దొంగలాలా, దొంగలా సమితి పిల్లలాలా, నాకే శాతరీతి లేదంటే అవో అనుకుంటా వాళ్ళంతా విరుపులే విరుపులు, కీలు కీలుకు నొప్పులే నొప్పులు, కీలు నొప్పులు,
ఆహా అవను. అయ్యో వారం వారం రోజుల ఆడింత ఆడింత జ్వరం వస్తుందా అవ్వ?
నడుముల నొప్పులు ఎత్తాందవ్వా అని పిల్లలకు అనగా అగలు జ్వరముతో మనగా అంగోళిస్తున్నారట.
అవను.
మీరు శుద్ధి కట్టా చేత పట్టండి,
చేతవట్టాలి
అద్దామోలే వాకిలు బారండి,
వరాదే అద్దమోలే వాకిలి వరాదే
పొగడామోలే పాన్పు చల్లారమ్మా,
రాదే పగడమోలే పార్వతల్లారమ్మ
ముచ్చామోలే ముగ్గులయ్యారాదే,
రాధా ముచ్చమోలే ముగ్గులు రాధా
అమ్మాలారా ఓ తల్లులారా,
లారా ఓ తల్లులారా
అలాగించే నా దాతలారా.
ఆరాధించే నా తల్లారా.
శుద్ధికట్ట చేతబట్టి అద్దమోలే వాకలు ఉడిచి పౌలు ఓడి బొత్స పాన్పు చల్లండి.
అవను
అమ్మా, మేము పుట్టిన ఏడు నెలలకు మా తల్లి చనిపోదును.
అవను
మా తల్లి ఉన్నప్పుడు ఇలాంటి పని చెప్పలేదమ్మా. మా తండ్రి అయినా ఏడుగురు చెలికెత్తలకు అప్పచెప్తే మా కింది సేవకులు కూడా ఇలాంటి పని చెప్పలేదమ్మా.
అవును. ఆహా ఆహా
అమ్మా, ఇప్పుడు మా బాపు దూర రాజమును వెళ్ళబోతే ఇంటి పెత్తనము నువ్వు తీసుకొని అదిగించి బుదిగించి తీసుకొని మమ్మల్ని వెళ్ళలేని పనులు చెప్తున్నావమ్మా.
అవను. ఆహా ఆహా
పనులు మేము ఎలా చేస్తావమ్మా?
ఆహా
అమ్మా, కడుపులో చాలా ఆకలి అవుతున్నది.
అవను.
చదువుకోనే బాలలాబా పనులెలా సెత్తువమ్మా.
చేతువమ్మా. అయ్యో రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
అమ్మా చదువుకునే పిల్లల.